వారసిగూడ జాన్సన్ గ్రామర్ స్కూల్లో నలభై ఐదవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ తల్లిదండ్రులు ఫోన్ మోజులో పడి పిల్లలను పట్టించుకోవడం లేదన్నారు. తల్లిదండ్రులు సెల్ ఫోన్ మోజులో పడి పిల్లలతో ఎక్కువ సమయం కేటాయించడం లేదని, దీంతో పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదగలేకపోతున్నారని నగర ట్రాఫిక్ అడిషనల్ కమిషనర్ విశ్వప్రసాద్ అన్నారు. వారాసిగూడ జాన్సన్ గ్రామర్ స్కూల్ నలభై ఐదవ వార్షికోత్సవ వేడుకలు మెట్టుగూడ రైల్వే క్లబ్ లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన విశ్వప్రసాద్ పలు సూచనలు చేశారు. తల్లిదండ్రులు సంపాదించే బిజీలో పడి పిల్లలతో సమయం కేటాయించడం లేదని, కేవలం భోజనం చేసినప్పుడు మాత్రమే కలుస్తున్నారే తప్ప వారిని బయటికి తీసుకువెళ్లి వారితో సమయం కేటాయిస్తే పిల్లలలో ఎంతో మార్పు వస్తుందన్నారు. పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు ఒక్క ప్రణాళికతో ఆలోచించాలన్నారు. ఈ సందర్భంగా చిన్నారులు చేసిన నృత్యాలు, డ్యాన్సులు ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో సీతాఫల్ మండి కార్పొరేటర్ సామల హేమతో పాటు విద్యార్థులు, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Guaranteed to bring smiles on all your faces. Our little stars from pre-primary are here to showcase their cute practicing with so much excitement and energy, and their innocence and joy will surely light up the stage. Let's encourage with them with a big round of applause. So without further delay, let's welcome our adorable little dancers to spread joy with warmth through their charming performance, who are giving a message to us that health is wealth.
Smiles.
స్కూల్ వాళ్ళ పిల్లల యొక్క యాన్యువల్ డే సెలబ్రేషన్స్ ఉన్నాయి. దానికి నన్ను గెస్ట్గా రమ్మంటే బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా వచ్చాను. పిల్లలతో మాట్లాడాలనిపించింది. జనరల్గా వాళ్ళకి పిల్లలకి పిల్లలకి ఏం చెప్తామండి, చెప్పాల్సింది పేరెంట్స్కి, చెప్పాల్సింది టీచర్లకి. టీచర్లు అంటే చిన్న పిల్లలు వాళ్ళ మనసులు ఇన్నోసెంట్ మైండ్స్, వాళ్ళ మైండ్స్ ఇంప్రెగ్నబుల్, వాళ్ళ ఇంప్రెగ్నబుల్ మైండ్స్. మనం పిల్లలకి ఎలాంటి ఇన్పుట్స్ ఇస్తే వాళ్ళు అవి మంచిగా గ్రాస్ప్ చేసి వాటిని జీవితంలో వాళ్ళు తప్పకుండా పైకి ఎదుగుతారు. ముఖ్యంగా పేరెంట్స్ చెప్పాలంటే పేరెంట్స్ వాళ్ళు mad rush, husband and wife both of them are earning, they are busy in income generating activities, earning యాక్టివిటీలో ఉన్నారు. పిల్లలతో సమయం స్పెండ్ చేయట్లేదు. పిల్లలతో డైనింగ్ కేవలం డైనింగ్ డైనింగ్ టేబుల్ దగ్గర కలుసుకోవడం మాత్రమే ఉంది ఈ రోజుల్లో. పిల్లలతో టైం స్పెండ్ చేసి బయటికి అవుటింగ్ వెళ్ళి వాళ్ళతో ఎక్కువసేపు సమయం చెందించి సమయం స్పేర్ చేస్తే పిల్లలతో మంచిగా వాళ్ళకి ఒక బాండింగ్ ఏర్పడుతుంది, ఒక లవ్ అఫెక్షన్ ఏర్పడుతుంది. అందరూ టెక్నాలజీ స్లేవ్ స్లేవ్స్ అయిపోయారు. సెల్ ఫోన్లు పట్టుకొని సోషల్ మీడియాలు, వాట్సాప్లు, వీడియోలు, యూట్యూబర్ చూసుకుంటూ మన పక్కనున్న మనిషిని యొక్క వాళ్ళ యొక్క ఉనికిని కానీ వాళ్ళని గుర్తించని పరిస్థితి మన ఏర్పడింది. అది పేరెంట్స్ గమనించాలి. ఈ మ్యాడ్ రష్ బంద్ బంద్ చేయాలి. Don't be after this mad rush. ఈ మధ్య చూసాం మన సినిమా పుష్ప టూ కోసం ఒక ఐదు వేల మంది పబ్లిక్ బయట చూస్తున్నారు. దానికి ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి, ఎవరు బాధ్యులు? ఆ సినిమా ఉంటే ఒకరోజు సినిమానా, వంద రోజులు ఉంటుంది. ఓటీటీ ప్లాట్ఫామ్స్లో చూసుకోవచ్చు, టీవీలో చూసుకోవచ్చు, సెటిలైట్ ఛానల్లో చూసుకోవచ్చు, పది రోజుల తర్వాత చూసుకోవచ్చు. ఏముంది రష్ అండి? బెనిఫిట్ షోకి వెయ్యి రూపాయలు టికెట్ పెట్టి ఐదు వేల మంది వచ్చి అక్కడ జనాలకి ఇబ్బంది కలిగించి ట్రాఫిక్ డైవర్ట్ చేయాలి, జనాలు రష్ అవ్వడం, గేట్ క్రాష్ అవ్వడము, తర్వాత అక్కడ డీజేలు పెట్టి క్రాకర్స్ పెట్టి, what kind of culture we are setting in, what kind of examples we are setting for the new generation. I peoples please public దయచేసి మీరు ఇంట్రాస్పెక్ట్ చేసుకోండి, ఈ మ్యాడ్ రష్ బంద్ చేసుకోండి, కూల్గా ఆలోచించండి, పిల్లల గురించి, భవిష్యత్తు గురించి, సమాజం గురించి, ఎన్వైర్న్మెంట్ గురించి ఆలోచించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా ఈరోజు జనరేషన్ పిల్లలకి చిన్న చిన్న సలహాలంటే, ఒకటి number one, they have to believe in themselves. వాళ్ళ మీద వాళ్ళకి నమ్మాలి, వాళ్ళని నమ్ముకోవాలి. ఒక ఒక విత్తనం ఎలా అయితే పెరిగి ఒక చెట్టు అవుతుందో అలాగే పిల్లలు కూడా పెరిగి పెద్దవాళ్ళు అవుతారు. రెండోది, they should embrace challenges అండి. రిస్క్లు ఛాలెంజెస్ తీసుకొని పైకి ఎదగాలి. మూడోది, కైండ్గా ఉండాలి. సమాజంలో ఫ్రెండ్స్ అందరి గురించి కైండ్గా ఉండాలి. ఇంకా అన్నిటికంటే ముఖ్యంగా హార్డ్ వర్క్ చేసి పైకి సాధించాలి. ప్రతి ఒక్కరికి ఒక డ్రీమ్ అంటూ ఉండాలి. డ్రీమ్ ఉంటే తప్పకుండా వాళ్ళు డ్రీమ్ సాధిస్తారు, దానికోసం కష్టపడతారు, గొప్పగా వాళ్ళ ఆశయాల్ని అందుకోగలుగుతారు. Thank you. Right.
పత్రికా విలేకరులకు జాన్సన్ గ్రామర్ స్కూల్ తరఫు నుండి శుభాభినందనలు. ఈరోజు మేము ఇక్కడ నలభై ఐదవ వార్షికోత్సవం జరుపుకుంటున్నాము. మొదలు ఈ జాన్సన్ గ్రామర్ స్కూల్ అనేది మా ఎస్ఎన్ ముదిరాజ్ సార్ స్థాపించబడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు మొత్తం మన ఈ ట్విన్ సిటీస్లో ఎనిమిది నుండి పది బ్రాంచెస్గా వెళ్ళాము. కాకపోతే వారసిగూడలో ఉన్నది తొలిమెట్టు మాది. ముందు సుచిత్ర రెండేళ్ళు గడిచిన తర్వాత మేము జాన్సన్ గ్రామర్ స్కూల్ స్టార్ట్ చేశాము. అప్పటి నుండి ఇప్పటి వరకు ఎప్పుడు వెనుతిరిగి చూడలేదు. విద్యారంగం కానివ్వండి, ఆట పోటీలు కానివ్వండి, వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు అవ్వనివ్వండి, అన్నింట్లో ముందంజ వేస్తూ ఎక్కడ ఎక్కడి నుండి చూసినా it is all about child centric. అంటే మాకు పిల్లలే ముఖ్యం. పిల్లల్ని ఎలా చదువులో, తర్వాత స్పోర్ట్స్ కానివ్వండి, ఈరోజు ఉన్న మల్టీమీడియా అవనివ్వండి, ఎక్కడైనా సరే తాను స్కూల్ నుండి బయట అడుగు పెట్టాడంటే తను స్వయంగా జీవించేట్టు ఉండాలి. అది మేము నేర్పించే నైతిక విలువలు. దానితో పాటు ఇప్పుడు ఇక్కడ వచ్చిన ఐపీఎస్ కానివ్వండి, ఐఏఎస్ కానివ్వండి, వాళ్ళు మా స్కూల్లో నుండి చదివి బయటికి వెళ్ళిన వాళ్ళు. అందుకే ఈరోజు ఇక్కడ నుండి మేము ఎవరిని చూసిన వాళ్ళు వచ్చి మళ్ళీ కలిసి, మేడం మీరు నన్ను గుర్తుపట్టరు కానీ నా మాకు మీరు తెలుసు, మేము ఈ స్కూల్ నుండే బయటికి వెళ్ళాం. ఇప్పుడు ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమం జరుగుతుంది. ఇక్కడ ఉన్న వీడియోగ్రాఫర్ కూడా మా స్కూల్ నుండి చదివి వెళ్ళిన చిన్న బాలుడే. So overall our Johnson Grammar School always triumphs all the well wishing and completely child centric. ఇదంతా కూడా మా సార్ ముదిరాజ్ గారి ప్రణాళిక ప్రకారంగా ఒక విద్యార్థి తర్వాత బాగుపడి ఒక మంచి దేశ పౌరుడిగా ఎలా ఉండాలి అని మాకు ఇచ్చిన సూత్రాలను మేము వాటిని ఫాలో అవుతూ వాటిని ఎక్కడ వరకు పిల్లల్లో ఎలా అంటే it should be synced into their blood so that they become the perfect citizen for the world. Thank you all.
Good evening. I'm very proud to be a teacher of Johnson Grammar Warasiguda. I'm privileged to be working over here since five years. Today we have organized the annual day of uh, our Johnson Grammar Warasiguda. It's been eight years. We couldn't do because of the COVID times. I'm a, this uh, school was founded by Sri S R N Mudiraj Karu. He started his journey in nineteen sixty-four from the school called Sumitra Upper Primary School. So since then, if we count the years, it's the sixtieth anniversary of his birthday. Thank you so much.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.